హరే కృష్ణ. భగవంతుని సేవ అన్ని జీవులకి అందించడం అది యొక్క మనిషి యొక్క లక్ష్యం. కానీ ఈ కలియుగంలో అనేకమైన దుఃఖాలు బాధలతో నిండి ఉంటుంది. కానీ ప్రహ్లాద్ మహారాజు ఎన్ని కష్టములు వచ్చినా హరినామ స్మరణ ఆయన విడలేదు. భగవంతుని సేవ కొరకే జన్మించారు. వారందరూ కూడా ఉత్తమ భక్తులు. ఎన్నో కష్టాలు పెట్టారు తండ్రి గారు. అలాంటి కష్టాలన్నీ కూడా దాటుకుని భగవంతుని శ్రీహరి యొక్క కృపకి ఎంతో ప్రేమతో చేరారు. తనకి ఎన్నో అవకాశాలు ఇచ్చినా సరే భగవంతుని సేవ విడవనన్నాడు. అటువంటి ప్రేమని మనమందరం కూడా పొందాలి అంటే ఖచ్చితంగా మీరు వినాలి. నరసింహ స్వామివారికి కీర్తనని మీరు వినండి. ఒక్కసారి వినండి, ఒక్కసారి వినండి, మనస్ఫూర్తిగా వినండి. మీరు మంచి ఫలితాలు మీరందరికీ కూడా పొందుతారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇంతకుముందు వీడియోలో రెండు శ్లోకాలు పెట్టాం. ఈ వీడియోలో మరో శ్లోకం ద్వారా మీరు మంచి అభివృద్ధిలోకి రావాలని, భగవంతుని యొక్క భక్తి మీకు అందరికీ కూడా రావాలని, ఆ నరసింహస్వామి యొక్క అనుగ్రహం పొందాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జయ లక్ష్మీ నరసింహస్వామికి జై, భక్త ప్రహ్లాద్కి జై, నరసింహ కీర్తనకి జై, హరినామ స్మరణకి జై, జై ప్రభుపాద్ మహారాజ్కి జై. హరే కృష్ణ.
तव करकमलवरे नखाम् अद्भुतशृङ्गा दालिता हिरण्यकशिपो तनुभृङ्गा केशवधृता नरहरिरूपा जय जगदीश हरे, जय जगदीश हरे, जय जगदीश हरे। तव करकमलवरे नखा अद्भुतशृङ्गा दालिता हिरण्यकशिपु तनुभृङ्गा केशवधृता नरहरिरूपा जय जगदीश हरे, जय जगदीश हरे, जय जगदीश हरे।